దేవుడు నీకు నేర్పుకోవాలి ముందు. మౌనంగా కూర్చొని దేవుని పాదాల చెంత కాసుకొని నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఆ అభ్యాసం పూర్తయ్యేంత వరకు నువ్వు పరిగెత్తినా నీకేం వర్కౌట్ కాదు. ఏదో ఆత్మానందం పరమానందం ఉండదు. అభ్యాసం పూర్తయిన తర్వాత రన్నింగ్లోకి వెళ్తే అప్పుడు రా తమ్ముడా సాధించగలిగేది. నేర్పుకోవాలి దేవుడు నీకు నాకు మనకి నేర్పుకోవాలి, అప్పుడు సాధించగలుగుతాం. ప్రార్థన చేద్దాం. తండ్రి నాతో మాట్లాడినందుకు నీకు దేవుడే నీతో మాట్లాడాడని నీకు అనిపిస్తే, దైవ స్వరం నీకు వినబడి ఉంటే ఇప్పుడు దేవుని కృతజ్ఞతలు చెప్పు. రెండు చేతులు పైకెత్తి దేవునికి మనసారా స్తోత్రాలు చెప్పు. దేవుడు నాతో మాట్లాడాడు, నేను ధైర్యం తెచ్చుకున్నాను. దేవుడు నాతో మాట్లాడాడు, నేను ఇంకా చేయాలి, మరి సమయం అయిపోతుంది, ఎట్లా ఎట్లా ఎట్లా? దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. వెయిట్ వెయిట్, అలాగే నీతో ఏం మాట్లాడాడు? కృతజ్ఞతలు చెప్పు. అధైర్యపడద్దు, కృంగిపోవద్దు. లోక సంబంధమైన శ్రమలు నీకు ఆటే కాలం ఉండనీయడు. నీ జీవితం అంతా లోక శ్రమలతోనే ఖర్చు అయిపోతే బహుమానం ఎక్కడ? కాదు కాదు. క్రీస్తు కోసం శ్రమపడే ఛాన్స్ నీకు ఇస్తాడు దేవుడు. యేసు నామము నిమిత్తమో, యేసు నామము నిమిత్తమో, ఆత్మల రక్షణార్థమై, యేసు మహిమార్థమై కష్టపడే అవకాశాన్ని నీకు ఇస్తాడు.
నీకు ఇస్తాడు, శ్రమపడే అవకాశాన్ని నీకు ఇస్తాడు.
శ్రమపడే అవకాశాన్ని నీకు ఇస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాడు.
అన్యాయస్తుడు కాడు, బహుమానం నీకు దక్కకుండా చేయడు.
నీ బహుమానం నీకు దక్కకుండా చేయడు. ఖచ్చితంగా నీ బహుమానం నీకు అందేటట్టు చేస్తాడు.
ఖచ్చితంగా నీ బహుమానం నీకు
నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమలు నిన్ను బంధించలేవు.
నిన్ను బంధించలేవు,
నువ్వు అనుభవిస్తున్న వేదనలు నిన్ను బంధించి ఉంచలేవు.
ఉంచలేవు.
నిన్ను తొక్కి పట్టినవేవి కూడా అలానే నిన్ను అణచివేయ జాలవు, ఎందుకంటే నీలో పనిచేస్తున్నది అక్షయ బీజం, నజరేయుడగు యేసు వాక్యం.
అణచివేయ జాలవు.
ఆయన సత్య బీజం నీలో ఉన్నది. అది దైవిక జీవం, అది దైవిక జీవం.
ఉన్నది అది దైవిక జీవం, అది దైవిక జీవం.
దాన్ని ఏ మరణము, ఏ శ్రమ, ఏ సమస్య, ఏ దయ్యము, ఏ మాంత్రిక శక్తులు బంధించలేవు. వాటిని తునాతునకలు చేసుకుని నువ్వు బయటికి వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా.
బయటకు వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా.
వాటిని ఛేదించుకొని నువ్వు బయటికి వస్తావు. నీ హస్తము నా దేవుడు పట్టుకొని ఉన్నాడు. నీలో నా దేవుని అక్షయ జీవం పనిచేస్తుంది. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఒకవేళ ఆత్మీయంగా నువ్వు బలహీనపడున్నా, స్పిరిచువల్ లైఫ్లో ఆత్మీయ జీవితంలో నువ్వు బలహీనపడున్నా, అది కూడా నిన్ను బంధించి కూర్చోబెట్టలేదు. సైతాను శోధకుడు నువ్వు అంతా, నువ్వు ఇంత, నువ్వు తేడా, నువ్వు అట్లా ఇట్లా, నువ్వు పనికి రావని వాడి స్వరం నీకు వినిపించి కృంగదీస్తే, అదొక బందీఖానా, దాన్ని కూడా చీల్చి నిన్ను బయటికి లేవనెత్తుతాడు నా దేవుడు. పిలిచిన వాడు, ప్రాణం ఇచ్చిన వాడు, నమ్మదగిన వాడు నిన్ను అట్లా వదిలేస్తాడా?
వదిలేస్తాడా?
ఆయనే తన ఆత్మను నీలోనికి ప్రవేశపెట్టి నువ్వు నిలబడటానికి శక్తినిస్తాడు, నువ్వు నిలబడటానికి బలం ఇస్తాడు.
బలం ఇస్తాడు.
నేను నిలబడటానికి బలము తానే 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 దయచేస్తాడు.
తానే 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 దయచేస్తాడు.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలని యెహెజ్కేలుతో అంటే, యెహెజ్కేలు పాపం ట్రై చేశాడు నిలబడదామని, కానీ వల్ల కాల.
యెహెజ్కేలుతో అంటే పాపం ట్రై చేశాడు నిలబడదామని, కానీ వల్ల కాల.
అప్పుడు ఆత్మ యెహెజ్కేలులోనికి వెళ్ళి యెహెజ్కేలు నిలబెట్టాడు.
అప్పుడు ఆత్మ యెహెజ్కేలులోనికి వెళ్ళి యెహెజ్కేలు నిలబెట్టాడు.
ఆ ఆత్మే నీ మీదికి దేవుడు పంపుతాడు.
ఆ ఆత్మే నీ మీదికి దేవుడు పంపుతాడు.
ఆ ఆత్మే నీ మీదికి వస్తాడు, నా మీదికి వస్తాడు, మనలోనికి వస్తాడు.
ఆ ఆత్మే నీ మీదికి వస్తాడు, నా మీదికి వస్తాడు, మనలోనికి వస్తాడు.
మనం నిలవలేనప్పుడు ఆయనే మనల్ని నిలబెట్టి బలపరిచి గెలిపించి ముందుకు నడిపిస్తాడు.
మనం నిలవలేనప్పుడు ఆయనే మనల్ని నిలబెట్టి బలపరిచి గెలిపించి
హల్లెలూయా. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
సర్వాధికారి అయిన మా తండ్రి, సర్వోన్నతుడు వగు దేవా, నీకు వందనాలయ్యా. ఈ శుక్రవారపు వేళ నీ దాసుని ద్వారా మా అందరితో సూటిగా తేటగా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిండు మనసుతో మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఈవేళ నాయన ఎవరెవరు ఏ ఏ బందీఖానాలో బంధించబడి ఉన్నారో ఒక్కొక్కరిని ఆ బంధకాల నుంచి మీరు ఈవేళ బయటకు తీసుకొని వచ్చినందుకొరకే మీకు స్తోత్రాలయ్యా. మరణ వేదనలు తొలగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. సజీవులుగా ఒక్కొక్కరు నీ కొరకు నిలుపుతున్నందుకొరకై మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ నిరీక్షణ కలిగి ఈ విశ్వాసంతో నీ కొరకు అడుగులు ముందుకు వేయడానికి సహాయం దయచేయండి ప్రభువా. సత్యమును చేపట్టిన ఒక్కొక్కరు నాయన రానున్న దినాల్లో నీ కొరకు బలముగా యేసు నామములో వాడబడుదురుగాక. ఎవరెవరైతే సత్యమును బంధింపజూస్తున్నారో వారి బంధకములన్నీ యేసు నామములో తొలగిపోవునుగాక. సూర్యకాంతి అంతకంతకు అంతకంతకు తేజరిల్లినట్లుగా సత్యము ప్రజ్వరిల్లడానికి సహాయం దయచేయండి అయ్యా. ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా, ఇందులో ఉన్న వ్యక్తుల ద్వారా నీతి సువార్త యేసు నామములో ప్రపంచానికి ప్రజ్వరిల్లునుగాక. బంధింపజూస్తున్న వారి బంధకాలు తెగిపోవాలి నాయనా. ఈవేళ మీరు మాట్లాడారు ప్రభువా, మీరే మా పక్షాన కదిలారు నాయనా. నీకు నిండు మనసుతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మీ మాట చేత మమ్మలను ఆదరించారు ప్రభువా. మీ మాట చేత మమ్మలను ధైర్యపరిచారు నాయనా. నీ ఉన్నందుకొరకే నీకు స్తోత్రాలయ్యా. మీరు మా మధ్యలో నిలిచినందుకొరకు మీకు స్తోత్రాలయ్యా. ఒక్కొక్కరిని దర్శించినందుకు నీకు స్తోత్రాలయ్యా. నీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నీ చిత్తాన్ని నెరవేరుస్తూ ఈ ఆధ్యాత్మిక జీవితంలో మునుముందుకు కొనసాగడానికి సహాయం దయచేయండి అయ్యా. ఎవరెవరైతే పాపపు బంధకాల్లో బంధించబడ్డారో, ఆత్మన్యూన్యత భావంలో ఎవరెవరైతే చిక్కుబడి ఉన్నారో నైనా వారు మరలా ప్రజ్వరిలింప చేయబోతున్నందుకు మీకు స్తోత్రాలయ్యా. మీకు కృతజ్ఞతలు నాయనా, మీకు కృతజ్ఞతలయ్యా. ఇంతవరకు వాక్యం అందించిన మీ దాసులను కూడా మీ ఏడంతల ఆత్మ చేత నింపండి నాయన. ఈ దాసునికి వ్యతిరేకంగా సైతాను పన్నుతున్న పన్నాగాలన్నీ యేసు నామములో తుత్తునీలు చేయబడునుగాక నాయన. ఇదిగో నా ప్రభు, నీ దాసుని ఇంకా గొప్పగా ఇంకా గొప్పగా రానున్న దినాల్లో మీరు వాడుకోనండి నాయన.
చాలా సంతోషం.
ఈ ప్రార్థనా కూటికములో ఏకీభవించిన దైవ జనాంగాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
మన మధ్యలోనికి వచ్చి తండ్రి సన్నిధి పరిచర్యను ప్రేమించి, దైవజనులు ప్రేమించి మన మధ్యలోనికి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మర్రి రాజశేఖర్ గారు వచ్చి సభను ఉద్దేశించి చక్కని గ్రీటింగ్స్ తెలియజేశారు.
ఈ దాసులను కూడా మీరు వాడుకోబోతున్నందుకై నీకు స్తోత్రాలయ్యా. రానున్న దినాల్లో మహిమకరముగా మహిమకరంగా మీ దాసులను వాడుకోబోతున్నందుకొరకై మీకు స్తోత్రాలయ్యా.
వారిని బట్టి సంతోషిస్తున్నాం. మరి వారు వారి కుటుంబం అంతా కూడా రక్షించబడాలి, సత్యమార్గంలో కొనసాగాలి.
బలహీనులే బలవంతులుగా మారబోతున్నందుకు స్తోత్రాలయ్యా.
మీరు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట కోరుతూ ఉన్నాము.
తరమబడుతున్న వారేనైనా శత్రువు కోటలను కూల్చుతున్నందుకు నీకు స్తోత్రాలయ్యా. నిండు మనసుతో నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడే ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించునుగాక.
అందరం కూడా ఒకసారి చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చిన్న మాట ప్రార్థన చేసుకొని.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వసించిన ప్రతి ఒక్కరూ చప్పట్లు కొడుతూ ప్రభువుని మహింపరుద్దాం. స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నూతన జీవాన్ని మన కొరకు పంపిన దేవునికి స్తోత్రాలు చెబుదాం. నూతన బలాన్ని అనుగ్రహించిన దేవునికి స్తోత్రాలు చెబుదాం. బంధకాలు తెంచిన దేవునికి స్తోత్రాలు చెబుదాం. నూతన జీవము, నూతన శక్తి ఒక్కొక్కరి మీదకి దిగిరానించిన దేవునికి ఉజ్జీవంగా చప్పట్లు కొడుతూ స్తుతులు చెబుతూ నూతన బలముతో ఇక్కడి నుంచి తిరిగి వెళదాం. నూతన బలముతో సజీవులై ఇక్కడి నుంచి తిరిగి వెళదాం. స్తోత్రమయ్యా అంటూ, స్తోత్రమయ్యా అంటూ బిగ్గరగా బిగ్గరగా విశ్వసించిన వారు స్తుతి కేకలు వేస్తూ జయధ్వనులు చేస్తూ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మీ అందరికీ మరొకసారి ప్రభు పేరిట ప్రేమ వందనాలు. దేవుడు మనందరితో చాలా చక్కగా సూటిగా తేటగా మాట్లాడాడు. ఇంకెవరు అవిశ్వాసంతో ఉండొద్దు.